V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్ళా? అమ్మో, దెయ్యం కంటే పెళ్ళంటేనే ఈ మధ్య కాలంలో ఎక్కువ భయపడుతున్నట్టున్నారు. పెళ్ళెందుకులే బాబు, సింగిల్గా ఉండిపోదాం, పెళ్లి చేసుకుని ఎలా చంపేస్తారో అర్థం కావట్లేదు అనేంత దారుణమైన పరిస్థితులకు వచ్చేసాం. నిన్న మొన్న ఒక సినారియో చూసాం, హనీమూన్కి meghalaya కి వెళ్ళి మేఘాల్లో కలిపేసింది అనే ఒక వార్త అయితే మీరు అందరూ చూసే ఉంటారు. అంటే మరీ రోజు రోజుకి పెళ్లి వ్యవస్థ ఎంత దిగజారిపోతుంది. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రామ్ మెట్టు గారు ఉన్నారు, పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్. సార్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే, బాగున్నారా?
హలో అండి. నమస్తే. Yeah! I am good. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సో పెళ్ళి అనగానే ఇంతకు ముందు అబ్బా పెళ్లి చేసుకుంటున్నాం అని ఆనందపడే రోజుల నుంచి బా ఎందుకురా నాయన పెళ్ళొద్దు ఏమొద్దు సింగిల్గానే ఉందాం అనుకునే రోజులకు వచ్చేసాం. మైండ్ సెట్ ఎలా మారిపోతుంది అంటారు? మొన్న జరిగిన సిచ్యువేషన్ మనం ఎలా చూడొచ్చు అంటారు?
సీ ఆహ్, ఇంతకుముందు పెళ్లి అంటే అదొక ఆహ్, you know చాలా శాంక్ట్ అండ్ ప్యూర్ అనేసి ఆహ్, అనుకునేవాళ్ళు చాలామంది.
రైట్.
బట్ కరెంట్ సిట్యుయేషన్ ఎలా ఉంది అంటే పెళ్లి అనేసరికి భయపడిపోతున్నారు. ఇంతకుముందు నాకు పెళ్లవుతుందిరా అంటే కంగ్రాట్స్ చెప్పేవాళ్ళు. ఇప్పుడు నాకు పెళ్లవుతుంది అంటే that's okay రా అనేసి ఓదారుస్తున్నారు. You know ఆ లెవెల్‌కి దిగజారిపోయారు.
Yes, correct.
So this is because currently మనం చూస్తున్నాము సొసైటీలో ఈ పెళ్లి పేరిట జరిగే దారుణాలు మరీ దారుణంగా ఉన్నాయండి. అంటే అసలు ఆహ్, ఊహ ఊహించలేని విధంగా జరుగుతున్నాయి దారుణాలన్నీ.
కరెక్ట్.
లైక్ ఇప్పుడు మన రీసెంట్ కేస్ చూసుకుంటే గనక ఒక న్యూలీ వెడ్ కపుల్ meghalaya కి వెళ్ళి వాళ్ళు హనీమూన్‌కని వెళ్ళారు అక్కడ యాక్చువల్‌గా.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మిస్సింగ్ అయ్యారు. సో ఆహ్, కపుల్ మిస్సింగ్ అయింది అనేసరికి ఏంటంటే అందరూ meghalaya వాళ్ళ గవర్నమెంట్ మీద వాళ్ళందరికీ ప్రెషర్ పెట్టారు.
అవును.
లైక్ you know ఆహ్, మన టూరిజం మొత్తం దెబ్బతింటుంది ఇలాంటి ఇన్సిడెంట్స్ అవుతే. సో అవ్ అవ్వకుండా చూడాలి. ప్లస్ దీన్ని ఏదో ఒకటి మీరు ఛేదించాలి అనేసి వాళ్ళకి గవర్నమెంట్‌కి ప్రెషర్ పెట్టేసరికి వాళ్ళు ఆహ్, ఆల్మోస్ట్ ఒక లెవెన్ డేస్ హంట్ చేసి లెవెన్ డేస్ ఇన్ ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఫైనలీ హస్బెండ్ శవం దొరికింది.
కరెక్ట్.
రైట్? హస్బెండ్ శవం దొరికింది. బట్ వైఫ్‌ది దొరకలేదు. సో ఇప్పుడు వీళ్ళ టెన్షన్, ఆమె ఎటు పోయింది? ఎవరు తీసుకెళ్లారు? ఏం చేస్తున్నారు ఆమెని అనే టెన్షన్.
అవును.
బట్ అల్టిమేట్‌లీ తెలిసిందేంటంటే సుపారీ ఇచ్చి మరీ ఆమెనే చంపించింది.
Right, exact.
Right. This is what is understood. So ఇప్పుడు ఇలాంటివన్నీ వినేసరికి ఏమవుతుంది అనంటే జనాలు ఇప్పుడు తెలియని వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. సీ జనరల్లీ ఇప్పుడు మన కల్చర్‌లో మొత్తం అంతా అరేంజ్ మ్యారేజే ఎక్కువ నడుస్తుంటది.
అవును.
అరేంజ్ మ్యారేజ్‌లో ఏంటంటే అసలు అవతల వ్యక్తి ఎవరు? ఏంటి? పెద్దగా ఐడియా కూడా లేదక్కడ. జస్ట్ ఏంటంటే మనం మ్యాట్రిమోనియల్ సైట్స్‌తో కలుసుకుంటాము.
కరెక్ట్.
ప్రొఫైల్ చూసుకుంటాము. వాళ్ళు అప్‌లోడ్ చేసిన ప్రొఫైలే మళ్ళీ. బ్యాక్‌గ్రౌండ్ చెక్ పోనీ సీరియస్‌గా చేయొచ్చా అనంటే బ్యాక్‌గ్రౌండ్ చెక్‌లో టు అన్ ఎక్స్‌టెంట్ అర్థమవుతది కానీ ఒక పర్సన్ గురించి కంప్లీట్‌గా అర్థమవ్వడం అనేది అసాధ్యం.
కరెక్ట్.
సో ఇలాంటి కేసెస్‌లో ఏమవుతున్నాయంటే పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్స్ కలవక, లేకపోతే వాళ్ళ ఇంటెన్షన్స్ వేరే అవ్వడం వల్ల ఆహ్, ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. అవి జరగడం వల్ల జనాలు భయపడుతున్నారు. పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నారు.
రైట్.
ఆ లెవెల్ ఆఫ్ ఆహ్, క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి ఈ మధ్యన చూసుకుంటే. యాహ్!
హ్మ్. ఈ సిట్యుయేషన్స్ చూస్తుంటే అంటే పెళ్లి కోసం యాభై కో యాభై లక్షలు ఒక కోటి రూపాయలో పెట్టి ఆ బట్టలు ఇవి అవన్నీ కొనడానికి పెట్టిన ఇంట్రెస్ట్ ముందు ఆ అబ్బాయి గురించి తెలుసుకో, లేకపోతే ఈ అమ్మాయి గురించి తెలుసుకో, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో తెలుసుకో అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఎందుకు మాట్లాడిచ్చరు? ఎందుకు ఈ ఇంట్రెస్ట్‌ల గురించి వాళ్ళని మాట్లాడుకోమని చెప్పరు?
సీ, ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే అండి, తల్లిదండ్రులు పెళ్లి అనేది ఒక రెస్పాన్సిబిలిటీ లాగా చూస్తారు.
హ్మ్. కరెక్ట్.
రైట్? చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఏంటంటే మీకు పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతది అనే ఒక డైలాగ్ వింటా ఉంటాం మనం.
అవును.
రైట్? అంటే ఏంటి? పెళ్లిని వాళ్ళు ఒక బాధ్యతలాగా తీసుకుంటున్నారు.
హ్మ్.
అది నాకు భారం. నీ పెళ్లయ్యేంత వరకు నువ్వు నాకు భారం అని ఇండైరెక్ట్‌గా చెప్తున్నారు.
అవును.
రైట్? సో, ఇక్కడ ఏమవుతుంది అనంటే వాళ్ళ మైండ్‌సెట్‌లో ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఇప్పుడు అంటారు చూడండి, వెయ్యి అబద్ధాలు చెప్పన్నా నువ్వు పెళ్లి చేయాలి అనేసి.
హ్మ్. అవును.
రైట్? సో, ఇయన్నీ ఎందుకొచ్చినాయి ఇలాంటి సామెతలన్నీ అంటే it's because ఏదో ఒకటి చేసి పెళ్లి చేసేయాలి అనే మైండ్‌సెట్.
రైట్.
సో, ఇక్కడేమవుతుందనంటే వాళ్ళకి గనక టైమ్ ఇచ్చామనుకోండి.
హ్మ్.
బ్యాక్‌గ్రౌండ్ చెక్ కానివ్వండి, లేదంటే సరే మీరు కొన్నాళ్ళు మాట్లాడుకోండి. మాట్లాడుకొని మీ ఇద్దరికి కాంపాటబుల్ అనిపిస్తే పెళ్లి చేస్తాము అనేసి వాళ్ళకి టైమ్ ఇచ్చారనుకోండి.
హ్మ్.
జనరల్లీ ఎయిటీ పర్సెంట్ టైమ్స్ ఏమవుతుంది అనంటే గొడవ అయిపోతది వాళ్ళిద్దరికి.
కరెక్ట్.
గొడవ అయిపోయి పెళ్లి అనేది క్యాన్సిల్ అయిపోతుంది.
హ్మ్.
So, at least that's actually fine.
Okay.
నాకు ముందే ఒకళ్ళ గురించి తెలిసి, మా మైండ్‌సెట్స్ కలవవు అని తెలిసి ఆ మ్యాచ్ క్యాన్సిల్ అయిపోవడం is far better.
హ్మ్. Yes.
కానీ జ జనరల్‌గా పేరెంట్స్ ఏంటంటే దీనికే భయపడి ఎక్కువ మాట్లాడనీయకుండా, లేదా ఎంగేజ్‌మెంట్‌కి, పెళ్ళికి ఎక్కువ టైమ్ గ్యాప్ కూడా ఇవ్వకుండా వెంట వెంటనే చేసేస్తా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో, ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అనంటే పెళ్లయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఉండలేక ఈ క్రూయల్ థాట్స్ అన్నీ వచ్చి ఈ ఈ you know ఈ క్రైమ్‌కి దారి తీస్తా ఉంటుంది బేసిక్‌గా.
హ్మ్. ఓకే.
సో, ఎందుకు అంత టైం పెట్టట్లేదు అనంటే జనాలు అంటే జనరల్‌గా ఆహ్, పేరెంట్స్ ఎందుకు అంత టైం ఇయ్యట్లేదు ఆర్ ఎందుకు టైం పెట్టట్లేదు అనంటే వాళ్ళ భయం ఏంటంటే ఏదన్నా కొంచెం అటు ఇటు అయ్యి మ్యాచ్ వెనక్కెళ్ళిపోతదేమో!
హ్మ్. ఓకే.
మళ్ళీ సెర్చ్ ఫస్ట్ నుంచే స్టార్ట్ చేయాలి.
హ్మ్.
లేదా నలుగురికి చెప్పుకున్నాం ఫిక్స్ అయిపోయింది అనేసి, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వెనక్కెళ్తే నలుగురికి నేనేం సమాధానం చెప్పుకోవాలి?
హ్మ్.
ఇవన్నీ ఆలోచించి ఏంటంటే జనరల్‌గా ఆ బ్యాక్‌గ్రౌండ్ చెక్‌కి అంత టైం కూడా తీసుకోరు వాళ్ళు.
హ్మ్.
రైట్?
అసలేమవుతుంది ఇప్పుడు వెంట వెంటనే పెళ్లి చేయకపోతే ఏమవుతుంది? ఇంకో రెండు సంవత్సరాలు నీ ఇంట్లో ఉంటే ఏమవుతుంది నీ కూతురో, కొడుకో?
ఉంటే ఏమవుతుంది అనంటే జనరల్‌గా తొంభై శాతం పేరెంట్స్‌కి ప్రాబ్లమ్ ఏం లేదండి.
హ్మ్.
ఈ చుట్టుపక్కల జనాలుంటారు చూడండి.
యెస్.
వాళ్ళకి ప్రాబ్లమ్.
హ్మ్.
వాళ్ళు పెట్టే టార్చర్ ఉంటది.
హ్మ్.
ఇంకెప్పుడు పెళ్లి చేస్తావు? సంబంధాలు వస్తలేదా నీ పిల్లలకి? ఆహ్, ఇంకెన్నాళ్ళు సాకుతావు నువ్వే?
హ్మ్.
ఏమన్నా ప్రాబ్లమా మీ వోనికి?
హ్మ్.
లేకపోతే మీ పాపకి ఏమన్నా ఆహ్, ఎవరితోనైనా ఎఫైర్ ఉందా?
డిఫె ఆ!
ఇ ఇట్లాంటి you know all sorts of questions అడుగుతారు. అసలు ఈ క్వెషన్స్‌కి లిమిట్ ఉండదు.
రైట్.
అండ్ ప్రతిసారి ఏమవుతదో తెలుసా అండి? ఇప్పుడు వీళ్ళొక సర్టెన్ ఏజ్‌కొచ్చిన తర్వాత పిల్లలు ఆహ్, పెళ్లి వయసుకొచ్చిన దగ్గర నుంచి ఫంక్షన్స్‌కెళ్ళిన ప్రతిసారి వీళ్ళకి డైరెక్ట్‌గా పిల్లలకి అవుతుంటాయి క్వెషనింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పేరెంట్స్‌కి కూడా అవుతూ ఉంటది.
హ్మ్.
ఎవరన్నా చూస్తున్నావా? సంబంధం చూడమంటావా? ఆహ్, ఎవరు దొరకలేదా ఇంకా? ఆహ్, ఇట్లాంటి క్వెషనింగ్ అంతా అవుతూ ఉంటుంది.
హ్మ్.
లేదు వాళ్ళకి కొంచెం టైం కావాలంట అనేసి అన్నారనుకోండి పేరెంట్స్.
హ్మ్.
లేదా నేనే టైమ్ ఇస్తున్నా వాళ్ళకి అన్నారనుకోండి. దాన్ని ఒక నెగెటివ్ ఫినామినా కింద చూస్తారు.
కరెక్ట్.
అంటే నీకు అంటే ఆల్ ఆల్రెడీ ఎవరితోనైనా అఫైర్ ఉందా ఏంటి?
హ్మ్.
ఇలాంటి క్వెషనింగ్ అవుతా ఉంటది.
ఇంకెవరినైనా ప్రేమిస్తుందా?
ప్రేమిస్తుందా? ఇయన్నీ వస్తా ఉంటాయి క్వెషన్స్.
అవును.
అండ్ వీళ్ళని కూడా పిల్లల్ని కూడా అడుగుతా ఉంటారు.
హ్మ్.
ఇంకెప్పుడు చేసుకుంటావు పెళ్లి? ఇంకెప్పుడు చేసుకుంటావు అని. ఈ క్వెషనింగ్ భరించలేక ట్రస్ట్ మీ పిల్లలు ఫంక్షన్స్‌కెళ్ళడం మానేస్తున్నారు.
నిజం.
ఇ ఇలాంటి ఒక అంటే పెళ్ళిడికొచ్చిన పిల్లలుంటారు చూడండి.
రైట్.
వాళ్ళు అసలు రావడం మానేస్తున్నారు. ఏదో ఒక సాకు చెప్పి నాకు పనుందనేసో, లేతే ఏదో ఒకటి చెప్పి మానేస్తున్నారే తప్ప వెళ్ళడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్. అవును. కరెక్ట్.
కొన్నాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎళ్తారు. కానీ వాళ్ళ పేరెంట్స్‌కి కూడా ప్రెషర్ పడ్డప్పుడు ఏందంటే, వాళ్ళు కూడా ఏదో ఒక సాకు పెట్టుకొని ఈ ఫంక్షన్స్‌కి వెళ్ళడం మానేస్తున్నారు.
హ్మ్.
సో, బేసిక్‌గా ఇంట్లో ఉంటే ప్రాబ్లమ్ ఏంటంటే ఇదే ప్రాబ్లమ్.
హ్మ్. <chuckles>
ఏంటంటే నలుగురు నాలుగు మాటలు అంటా ఉంటారు.
హ్మ్.
మనము పట్టించుకోవద్దయి.
హ్మ్.
మనకి, మనకి ఎవరు ఇంపార్టెంట్? మన పిల్లలు కరెక్ట్‌గా మంచోళ్ళ దగ్గరికి వెళ్ళడం ఇంపార్టెంట్.
అవును.
మంచోళ్ళతోని పెళ్లవ్వడం ఇంపార్టెంట్.
హ్మ్.
ఈ నలుగురు ఏమంటున్నారు అనేది మనకి ఇంపార్టెంట్ కాదు.
రైట్.
Because ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏందంటే, మీరు ఏం చేసినా ఏలెత్తి చూపించేవాళ్ళు ఉంటారు.
రైట్.
మీరు ఈ పద్దాక దాన్నే పట్టించుకున్నారు అనంటే మీ లైఫ్ మీరు హ్యాపీగా ఉండలేరు.
హ్మ్. అవును.
సో, అలా కాకుండా టైం తీసుకోండి. <smacks lips> ఒక పెళ్లి చేస్తున్నారు అనంటే టైం తీసుకొని బ్యాక్‌గ్రౌండ్ చెక్స్ ఒకటి ఫస్ట్‌లీ కరెక్ట్‌గా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండోది చాలా ఇంపార్టెంట్. అసలు కాంపాటిబిలిటీ ఎట్లుంటదని చూసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
మీరు చూస్తారు వానికి ఎంత సాలరీ అని చూస్తున్నాం మనము. వాళ్ళకి ఎంత ఆస్తి, ఒక్కడే కొడుకా ఇంకెవరైనా ఉన్నారా?
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకు చూస్తున్నామంటే ఆస్తి మొత్తం మనకే వస్తదా? షేర్ అయితదా?
హ్మ్. హ్మ్.
రైట్? ఇవన్నీ చూస్తున్నారు.
ఆడపడుచులున్నారా?
ఆడపడుచులు ఉన్నారా?
హ్మ్.
ఇవన్నీ చూస్తున్నారే కానీ అసలు పిల్లాడు ఎట్లాంటోడు? ఆ పిల్ల ఎట్లాంటిది?
హ్మ్.
వీళ్ళిద్దరికీ అసలు మైండ్‌సెట్స్ మ్యాచ్ అయితాయా? కావా? ఆహ్, వాళ్ళు హ్యాపీగా ఉంటారా? ఉండలేరా ఫ్యూచర్‌ల?
రైట్.
వాళ్ళ యాస్పిరేషన్స్ ఏమున్నాయి?
హ్మ్.
ఇవేమి పట్టించుకోరు. జనరల్‌గా ఇప్పుడు మన దగ్గర అయ్యే పెళ్ళిళ్ళన్నీ ఇట్లనే ఉంటాయి.
హ్మ్.
అందుకనే ఏంటంటే పెళ్ళిళ్ళు సస్టైన్ అయితలేవు ఈ మధ్యన.
ఓకే.
కొంచెం వాళ్ళకి అంటే మనం కూడా బ్యాక్‌గ్రౌండ్ చెక్ చేసి, వాళ్ళకి కూడా కొంత సమయం ఇచ్చి మాట్లాడుకోండి.
హ్మ్.
అర్థం చేసుకోండి ఒకళ్ళనొకళ్ళు.
Right.
Are you sure he is the right person or she is the right person అనే క్వెషనింగ్ చేసుకొని, యెస్ అని వాళ్ళు కూడా ఆమోదించిన తర్వాత అప్పుడు పెళ్లి చేయండి.
హ్మ్.
మీ పెళ్లి ఎక్కడికి పోదు. You will be the happiest person.
Okay.
అట్లా కాకుండా హ్మ్, హ్మ్. ఈ ఈ సంజాయిస్తా ఉంటారనమాట.
హ్మ్.
ఇగో నువ్వు అన్నీ చూడొద్దు. కొన్ని కొన్ని నువ్వు కాంప్రమైజ్ కావాలి.
హ్మ్. మేము జేసుకోలే?
మేము చేసుకొని మేము బతుకుతలేమా?
మే హ్మ్.
<chuckles> ఆహ్, సో, ఇట్లాంటియన్నీ అంటా ఉంటారు చూడండి.
హ్మ్.
అక్కడ ఏమైతదంటే ఇంక సమ్‌వేర్ మనం పర్స్యూడ్ చేస్తున్నాం పిల్లల్ని. అరే! చేసుకో పెళ్లి చేసుకో అనేసి.
చేసుకో. హ్మ్.
ఎందుకంటే నా రెస్పాన్సిబిలిటీ పోతదని ఒక సెల్ఫిష్ థాట్ అది.
హ్మ్.
కానీ I urge parents, మాకు తెలుసు మీ మీ ఆవేదన ఏందో మాకు తెలుసు. అట్ the same time కొంచెం టైం తీసుకొని బ్యాక్‌గ్రౌండ్ చెక్ చేసుకొని కరెక్ట్ పర్సన్‌కి ఇయ్యండి.
రైట్.
ఎందుకంటే ultimately at the end of the day మీ పిల్లలే.
హ్మ్.
వాళ్ళు సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు.
ఉంటారు.
సో, అనవసరంగా ఫోర్స్ చేసి వాళ్ళని బాధపెట్టి టెంపరరీగా నా రెస్పాన్సిబిలిటీ పోయింది కదా అని అనుకుంటారు గానీ ఫర్దర్‌గా మీకు మళ్ళా అదే బర్డెన్ అయ్యే ఛాన్స్ ఉంటది.
హ్మ్. వస్తుంది.
అది అవ్వకుండా చూసుకోవాలి.
ఈ సిట్యుయేషన్‌లో గూడా <smacks lips> పెళ్లి చేశారు. ఆమెకు వద్దనుకుంటే డివోర్స్ ఇవ్వొచ్చుగా. కావాలని చంపించేంత పగెందుకుందామెకి?
మీరు డివోర్స్ దాకా వెళ్తున్నారండి.
హ్మ్.
ఆమె పెళ్లి రీసెంట్‌గానే జరిగింది.
అవును.
అసలు వద్దు అని డైరెక్ట్‌గా చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
ఇక్కడ మల్టిపుల్ థింగ్స్ అయ్యుండొచ్చు.
హ్మ్.
ఒకటేందంటే she already has an affair with someone else. Yeah!
Okay.
So, ఆ సమ్‌వన్ ఎల్స్‌తోని అఫైర్ ఉంది కాబట్టి ఈమె ఇంట్లో చెప్పుకుంది.
హ్మ్.
ఇంట్లోళ్ళు ఒప్పుకోలేదు అదన్నా అయ్యుండొచ్చు.
హ్మ్.
లేదా ఇంట్లో చెప్తే నన్ను ఆహ్, చంపేస్తారు లేకపోతే ఆహ్, మా పెళ్లి కానివ్వరు అనే భయంతో చెప్ప చెప్పుండకపోవచ్చు.
హ్మ్.
ఏదన్నా అయ్యుండొచ్చు.
హ్మ్.
కానీ ఈ మొత్తం సినారియోలో బలైంది ఎవరు అంటే అమాయకులు బలయ్యారు.
హ్మ్.
ఇప్పుడు ఆ పాపం ఆ పర్సన్‌కి ఆమె ముందే చెప్పుంటే, నాకు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పుంటే, ప్రశాంతంగా ఇంకోళ్ళని పెళ్లి చేసుకునేటోడు కదా!
హ్మ్.
మీ అరేంజ్ మ్యారేజ్ సెటపే కదా అది.
హ్మ్.
సో, ముందే చెప్పేసుకుంటే అయిపోతది.
కరెక్ట్.
అయితే ఇక్కడేంటంటే పేరెంట్స్ కూడా ఆ లిబర్టీ ఇవ్వాలి.
హ్మ్.
ఏంటంటే చెప్పుకునే లిబర్టీ ఇవ్వాలి.
యెస్.
నాకు ఇష్టం లేదు అన్నప్పుడు ఫోర్స్ చేయొద్దు.
హ్మ్.
యాహ్! ఆ లిబర్టీ ఇచ్చుకుంటే ఏంటంటే వాళ్ళు ముందే చెప్పుకుంటారు. ఇలాంటివన్నీ జరగవు.
కానీ ఆయన్ని చంపేస్తే ఏమొస్తుందసలు?
సో, ఇప్పుడు at the end of the day ఆయననే కదా అడ్డు. ఇప్పుడు వాళ్ళ ప్రియుడికి ఇంకా ఈమెకి అడ్డు ఎవరు అనంటే భర్తనే అడ్డు.
హ్మ్. హ్మ్.
సో, అందుకనే పక్కాగా ప్లాన్ చేసుకొని సుపారీ ఇచ్చి మరీ దారుణంగా చంపి చంపేశారు అనంటే that shows ఏంటంటే somewhere people are not ah, you know communicating. Communication gap వస్తుంది. ఈ మొత్తం వ్యవస్థలో కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది.
ఖచ్చితంగా. హ్మ్.
అయితే నేను కూడా ఏం అర్జ్ చేస్తానంటే చాలామందికి, మీరొక పెళ్లి సంబంధం ఓకే చేసేక ముందు it is very much important to talk.
హ్మ్.
అబ్బాయి, అమ్మాయి మాట్లాడుకోవాలి. నేననేది వాళ్ళ ఫ్రె వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదు.
యెస్. హ్మ్.
అబ్బాయి, అమ్మాయి మీరిద్దరు మాట్లాడుకొని నీకు ఖచ్చితంగా ఇష్టమా? లేదా?
యెస్.
ఇష్టం లేదనంటే ప్లీజ్ నాకు చెప్పు. నా సైడ్ నుంచి నేను క్యాన్సిల్ చేస్తా అనే నమ్మకం ఇ ఇట్ ఇస్తే అట్‌లీస్ట్ ఏందంటే వాళ్ళకి నిజంగా ఏదైనా మనసులో ఉందనుకోండి.
హ్మ్.
నాకు వేరేవాడు ఉన్నాడు మనసులో, బట్ ఇంట్లో బై ఫోర్స్ చేస్తున్నారు.
హ్మ్.
ఇట్లాంటిది ఏదైనా ఉందనుకోండి.
హ్మ్.
అట్‌లీస్ట్ ఏందంటే మీరు ఆ ఆ భరోసా ఇచ్చినప్పుడు మీకు చెప్పుకుంటది.
హ్మ్.
నాకు నాకు నిజంగా ఇష్టం లేదండి. ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తుర్రు నాకు. But I have someone else అనే ఒక frank commitment or frank ah, you know confession చెప్పేసారనుకోండి అక్కడ.
యెస్.
అప్పుడేమవుతుందంటే ఈ దారుణాలన్నీ అవ్వకుండా ఉంటాయి.
హ్మ్.
సో, ఫస్ట్ అబ్బాయిలు, అమ్మాయి మాట్లాడుకోవాలి. They have to understand ఇష్టపడి చేసుకుంటున్నారా? లేకపోతే కష్టపడి చేసుకుంటున్నారా అనేసి.
హ్మ్. హ్మ్.
ఇష్టపడి చేసుకుంటున్నారనే నమ్మకం కుదిరినాకనే పెళ్లి చేసుకోండి.
హ్మ్.
అది కాదు అనంటే గనక చేసుకొని కంగారు పడొద్దు. Because ultimately suffer అయ్యేది మనమే మళ్ళీ.
యెస్. అందువల్లే ఇప్పుడు ఎఫ్ఐఆర్‌లు లేకపోతే సింగిల్‌గా ఉండడాలు ఇవన్నీ పెరిగిపోతుంది.
ఆబ్వియస్‌లీ ఇప్పుడు చూడండి, నాకు ఇష్టం లేనోళ్ళతో నేను పెళ్లి చేసుకున్నాననుకోండి.
హ్మ్.
బట్ బట్ నాకు ఇష్టమైన వాళ్ళు ఔట్ ఆఫ్ my marriage ఉన్నారనుకోండి.
యెస్.
ఆబ్వియస్‌లీ నా physical relation will be with someone else.
హ్మ్.
వాళ్ళతో నేను టచ్‌లో ఉన్నంత కాలం వీళ్ళకి నా టైమ్ ఇయ్యలేను నేను.
యెస్.
నా కమిట్మెంట్ ఇయ్యలేను.
సో అక్కడ ఏమవుతుందంటే అల్టిమేట్లీ మల్టిపుల్ లైఫ్స్ పాడైపోతున్నాయి అక్కడ.
రైట్.
సో ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి అని అంటే because ఆ ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోకుండా, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని, proper communication between the bride and groom అని జరిగి తర్వాత పెళ్లి జరిగితే బాగుంటుంది తప్ప, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళే క్రియేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. yes. హ్మ్. హ్మ్.
నాకు I have an incident అండి, I remember.
Okay.
అబ్బాయి ఆహ్, అబ్బాయిలో లైక్ you know కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉంది అనేసి ఒక ఫ్యామిలీ వాళ్ళు ఏం చేశారనంటే ఆ విషయం దాచిపెట్టి ఆహ్, ఆహ్, వాళ్ళ ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ఏం చెప్పారు అనంటే, ఆహ్, జాతకం ప్రకారం వీళ్ళిద్దరు ముందే మాట్లాడుకుంటే మంచిది కాదు.
హ్మ్. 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 ఓహ్!
కానీ వీళ్ళిద్దరికి పెళ్ళైపోతే మాత్రం జాతకం చాలా బాగుంది. సో పెళ్లి కాకముందు వీళ్ళిద్దరిని మాట్లాడుకొనియొద్దు అనే ఒక అబద్ధం చెప్పి పెళ్లి చేశారండి.
వావ్!
కానీ అది నిలబడలేదు. It's hardly one month and she went away.
హ్మ్.
So వాళ్ళు ఇంత అబద్ధం చెప్పి ఇంత కవర్ చేసుకొని ఇప్పుడు ఒక లైఫ్ని నాశనం చేసినట్టే కదా. లైక్ you know ఎన్నో హోప్స్ పెట్టుకొని వచ్చిన అమ్మాయిని ఇప్పుడు మోసం చేసినట్టే లెక్క.
హ్మ్.
ఇలాంటివి ఎన్నో చేస్తుంటారు. సో అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఇది ఈ ఇది యాక్చువల్గా అవ్వకుండా ఉండాలి అని అంటే వాళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అయ్యి ఉంటే ఆ అమ్మాయికి ముందే తెలిసేది he is not up to mark అనేసి.
రైట్. అవును. హ్మ్.
సో అలా జనరల్గా అబ్బాయికి అమ్మాయికి కమ్యూనికేషన్ ఖచ్చితంగా ఉండాలి పెళ్ళికి ముందు.
హ్మ్.
అది ఉంది అని అంటే కనుక ఇలాంటి మ్యాక్సిమం అవ్వకుండా జ- ఆ, చూసుకోవచ్చు మనం.
ఎస్, ఓకే అండి. Thank you so much.
Thanks అండి.